ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 143గా చెప్పుకుంటున్నాం. సప్తమ స్కందం అధ్యాయం 38. నిన్నటి భాగంలో అమ్మవారు ముఖ్యమైన దేవీ స్థానాలు చెప్పారు. తర్వాత వ్రతాలు పూజల గురించి చెప్తున్నారు. దాని కంటిన్యూషన్గా జరుగుతుంది. హిమగిరీంద్ర, పూజా విధానం విను. బాహ్య అంతర వేదాలతో నా పూజ రెండు విధాలు. ఇందులో బాహ్య పూజ మళ్ళీ రెండు విధాలు. వైదికీ పూజ, తాంత్రికీ పూజ. వైదికీ పూజలో మూర్తి భేదంతో మరి రెండు విభాగాలున్నాయి. వేద పారగులైన వారే వేద దీక్షా సమన్వితులై వైదికీ పూజ చెయ్యాలి. వేదాధ్యయనం చేయని వారు వేదంలో చెప్పబడిన దీక్షను స్వీకరించి తాంత్రిక మార్గంలో పూజ చేయాలి. ఇది తాంత్రిక పూజ. ఈ పూజా రహస్యం తెలుసుకోకుండా తారుమారు చేస్తే పతనం తప్పదు. ప్రథమ గణ్యమైన వైదికీ పూజను మరింత వివరిస్తాను, తెలుసుకో. ఇంతకు ముందే నా విరాట్ రూపాన్ని చూశావు కదా నువ్వు. అనంత శీర్షం, అనంత నయనం, అనంత చరణం, సర్వశక్తి సమాయుక్తం, పరాత్పర ప్రేరకం. ఆ రూపాన్నే పూజించాలి, నమస్కరించాలి, ధ్యానించాలి, స్మరించాలి. ఇది వైదికీ పూజా స్వరూపం. శాంత స్వభావుడవై, సమాహిత మనస్కుడవై, దంభాహంకార రహితుడవై వైదికీ పూజను, దాని నిర్వాహకులను శరణు వేడుకో. ఆ విరాట్ రూపాన్నే మనసులో దర్శించు, జపించు, ధ్యానించు. అనన్య భక్తితో నన్ను ఆశ్రయించు. యజ్ఞాలు చెయ్యి, తపస్సు చెయ్యి, దాన ధర్మాలు చెయ్యి. వీటితో నన్ను ఆనందింపజేసి నా అనుగ్రహాన్ని పొంది భవబంధ విముక్తుడవై మోక్షం పొందు. నా భక్తులను నేను గుర్తుపట్టగలను, వారిని ఉద్ధరించటంలో జాగు చెయ్యను. కర్మయుక్తమైన ధ్యానానికి, భక్తియుక్తమైన జ్ఞానానికి నేను తేలికగా దొరుకుతాను. అంతేగాని కేవల కర్మానుష్ఠానానికి లొంగను. ధర్మం వల్ల భక్తి ఆవిర్భవిస్తే భక్తి వల్ల పరం లభిస్తుంది. శృతి స్మృతులు చెప్పినదే ధర్మం. ఇతర శాస్త్రాలు గ్రంథాలు చెప్పేది ధర్మాభాసం మాత్రమే. సర్వజ్ఞత్వము సర్వశక్తిమత్వము కలిగిన నా నుంచే వేదం ఆవిర్భవించింది. నాకు అజ్ఞానం లేదు కనుక నా నుంచి ఆవిర్భవించిన వేదానికి ఏ విషయంలోనూ అప్రమాణత్వం ఉండనే ఉండదు. అన్నిటికీ అదే ప్రమాణం. వేద ప్రతిపాదితాలైన అర్థాలనే గ్రహించి మను ప్రభృతులు స్మృతులు రచించారు కనుక అవి ప్రమాణాలే. అంటే మనుస్మృతి కూడా ప్రమాణమే అంటున్నారు. అయితే కొందరు కొన్ని కొన్ని సందర్భాలలో తంత్ర గ్రంథాలు చెప్పిన ధర్మాలను ప్రమాణాలుగా ఒగ్గటిస్తుంటారు. కానీ వేదవేత్తలు వాటిని పరిగణించవలసిన అవసరం లేదు.
తంత్రాలన్నీ తర్వాత వచ్చినాయని చెప్తున్నారు అన్నమాట. తంత్రాది శాస్త్ర కర్మలకు సర్వజ్ఞత్వం లేదు కనుక వారు చేసే ధర్మ నిర్ణయాలు అజ్ఞాన దోష జుష్ణాలు, అప్రమాణికాలు. అందుచేత ముముక్షు ధర్మం తెలియాలి అంటే వేదమొక్కటే ఆశ్రమణీయం. వేదాలే తీసుకోవాలి, తంత్రాలు బట్టి కాదని చెప్తున్నారు. తంత్రాలు మన అనుగుణంగా వాస్తని, దేవాలయాలకు ఒక తంత్రం అని ఇట్లా మనకు అనుగుణంగా రచించినవి. అది రాజాజ్ఞ వంటిది, దానికి ఎన్నటికీ తిరుగులేదు. అంటే వేదం ఒక్కటే ముఖ్యమని చెప్తుంది అమ్మ. నేనే సర్వేశ్వరుని, నా ఆజ్ఞ వేదం, దాన్ని రక్షించడానికి అమలు పరచడానికి బ్రాహ్మణ క్షత్రియ జాతులను సృష్టించాను. అందుచేత వేదరూపమైన నా ఆజ్ఞను మానవులెవరూ తిరస్కరించడానికి వీలు లేదు, అతిక్రమించడానికి వీలు లేదు. ఇది రహస్యం. ధర్మానికి గ్లాని కలిగి అధర్మానిది పైచేయి అయినప్పుడల్లా నేను ఆయా అవతారాలు ధరించి ఆవిర్భవిస్తూ ఉంటాను. దేవ దైత్య విభాగం కూడా ఇందుకోసమే. వేద ధర్మాన్ని అనుష్ఠించిన వారిని, అవమానించిన వారిని శిక్షించడానికే అతి భయంకరమైన నరకాలను సృష్టించాను. వాటి పేరు వింటేనే చాలు భయం కలిగేటట్టు సృష్టించాను. వేద ధర్మాన్ని కాదని అన్య ధర్మాలను ఆశ్రయించిన వారిని పరిపాలకుడు శిక్షించాలి, దేశ బహిష్కారం విధించాలి. బ్రాహ్మణులు అటువంటి వారితో సంభాషించకూడదు, పంక్తి బాహ్యులను చేసి వెలివెయ్యాలి. తామసాగమాలు అంతర తాంత్రిక పూజలు. ఆగమాలు కూడా తామసాగమాలు అంటున్నాడు. అంతర తాంత్రిక పూజలు గురించి చెప్తున్నారు ఇప్పుడు. శృతి స్మృతి విరుద్ధాలైన శాస్త్రాలు లోకంలో చాలానే ఉన్నాయి. అవన్నీ తామస విద్యలు. వామాచారం, కాపాలకం, కౌలకం, భైరవాగమం మొదలైన వాటిని కారణాంతరాల వల్ల ఒకానొక ప్రయోజనం ఉద్దేశించి కొందరిని సమ్మోహపరచడానికి శివుడు సృష్టించాడు. దక్ష, భృగు, దధీచి శాపాలకు గురై వేద మార్గ బహిష్కృతులైన బ్రాహ్మణులను ఆకర్షించి సోపాన క్రమంలో వేద మార్గాన్ని మళ్లించి ఉద్ధరించడం కోసం ఈ తామసాగమాలు ఆవిర్భవించాయంట. శైవ, వైష్ణవ, సౌర, శాక్త, గాణపత్యాది తామసాగమాలను శంకరుడు సంతరించిన ప్రయోజనం ఇది. అయితే వీటిలోని అన్ని వేద విరుద్ధాలే అనటానికి వీలులేదు. అక్కడక్కడ కొన్ని వేద సమ్మతాలైన ధర్మాలు ఉన్నాయి. వాటిని వైదికులు గ్రహించవచ్చు. వేద విరుద్ధాంశాలను గ్రహించే అధికారం మాత్రం ద్విజులకు లేదు. అవి వేదాధికారం లేని వారి కోసం ఉద్దేశించినవి.
వేదాధ్యయనానికి అధికారం లేని వాళ్ళ వరకే ఈ ఆగమాలను పాటిస్తారంట అని చెప్తున్నారు ఇక్కడ. తామసాగమాలు ఉద్దేశించినవి. అందుచేత వైదికుడు సర్వాత్మన వేద మార్గాన్ని ఆశ్రయించాలి, ఆచరించాలి. వేద ధర్మ సహితమైన జ్ఞానమే పరబ్రహ్మను సాక్షాత్కరింపచేస్తుంది. ఈశనులను అంటే కోరికలని, కోరికలు విడిచిపెట్టండి, నన్నే శరణు వేడండి, సర్వభూత దయను పాటించండి, అహంకారాన్ని వర్జించండి, త్రికరణ శుద్ధిగా నన్ను ధ్యానించండి, నాకు అర్పణంగా జీవించండి, నా దివ్యక్షేత్రాల కథలను ఆసక్తితో ఆలకించండి. సన్యాసులు కానీ, వానప్రస్థులు కానీ, గృహస్థులు కానీ, బ్రహ్మచారులు కానీ ఇలా భక్తి యోగంతో నన్ను ఉపాసిస్తే వారి అజ్ఞానాంధకారాలను జ్ఞాన సూర్య ప్రకాశంతో నశింపచేసి ముక్తి పదంలో నడిపిస్తాను. గిరిరాజా, ఇది అగ్రగణ్యమైన వైదిక పూజా విధానం. ఇక రెండవది తాంత్రిక పూజ. తంత్ర దీక్షను స్వీకరించిన వారు మాత్రమే చేయవలసిన పూజ ఇది. సంగ్రహంగా చెబుతాను, తెలుసుకో. ఒక విగ్రహంలో గాని, నేల మీద గాని, ఆకాశంలో గాని, సూర్యబింబంలో గాని, జలంలో గాని, బాణలింగంలో గాని, యంత్రంలో గాని, మహాపటంలో గాని, హృదయాంభోజంలో గాని దేవీప గుణాకారాన్ని ధ్యానించాలి, దర్శించాలి. కరుణాపూర్ణ తరుణి అరుణారుణి సౌందర్య సారసీమ పర్య సర్వావయవ సుందర శృంగార రసపూర్ణ భక్తార్తి కాతర ప్రసాద సుముఖి చంద్రఖండ శిఖండిని పాశాంకుశ వరాభయహస్త ఆనందరూపిణి జగన్మాతను ఈ రూపంగా భావించి యథాశక్తిగా ఉపచార విధులతో పూజించాలి. అంతర పూజకు అధికారం సిద్ధించినంత వరకు ఈ బాహ్య పూజను చేయవలసిందే. సిద్ధించిన తర్వాత దీనిని విడిచిపెట్టి అంతర్పూజనే ఆచరించాలి. చూసారా, అంతా ఎంత వివరంగా చెప్పేసింది అమ్మ. అభ్యంతర పూజ అంటే అది సంవిల్లయ రూపం, ఉపాధిరహితమైన సంవిత్తునే పరరూపం అంటారు. అందుచేత ఆ సంవిద్రూపంలో మనసు సంలగ్నం చెయ్యాలి. సంవిద్రూపాతిరిక్తంగా ఉన్నది అంతా మిథ్య, అదే మాయామయ జగత్తు. దాని వినాశానికి సాక్షిని అయిన ఆత్మరూపిణిని నిర్మనస్కము యోగయుక్తము అయిన చేతస్సుతో భావించాలి. ఇది అభ్యాసైక సాధ్యం. అందుచేత అందరికీ అందుబాటులో ఉండే బాహ్య పూజా విధానాన్ని మరింతగా వివరిస్తాను, తెలుసుకోండి. ఇప్పటి వరకు అమ్మ చెప్పింది కదా, అంతర్పూజ చెప్పింది. ఇప్పుడు బాహ్య విధాన పూజ మళ్ళీ 39వ భాగంలో చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 143వ భాగం సంపూర్ణం, 38వ అధ్యాయం సంపూర్ణం.